అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ భాగం 18. మదనసేన కథ. పట్టువెదలని విక్రమార్కుడు మరల మోదుగు చెట్టునెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. వీరవర్మ అనే రాజు కౌశాంబి అనే మహాపట్నాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతనికి వసుదత్తుడనే కుమారుడు, మదనసేన అనే కుమార్తె. ఆమెకు పెళ్ళీడు రాగానే తల్లిదండ్రులు తమ బంధువులలో ఉత్తముడు బుద్ధిమంతుడు అయిన ధనదత్తునికి తమ అమ్మాయినిచ్చి వివాహం జరిపించాలని నిశ్చయించుకున్నారు. ఒకనాడు మదనసేన చెలులతో ఉద్యానవనంలో విహరిస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె అన్న స్నేహితుడైన గుణవర్ధనుడు ఏదో పని మీద ఆ తోటలోకి వచ్చి అక్కడ ఆడుతున్న మదనసేనని చూశాడు. వసుదత్తుడికి ఆప్తమిత్రుడే అయినా గుణవర్ధనుడు ఆమెను చూడటం ఇదే మొదటిసారి. అతనామె రూపలావణ్యాలకి ఆమె మీద మోహంలో మునిగి, ఈమెననుభవించని మగజన్మ వ్యర్థం, ఈమెను పొందకుండా నిమిషమైనా ఉండలేను. కాముకులు సిగ్గు భయము వదలకపోతే కార్యం సఫలం కాదట. నా అభిప్రాయం ఈమెకి చెప్పి చూస్తాను, ఏమంటుందో అనుకుంటూ ఆమెను సమీపించాడు. ఆమె అతన్ని గౌరవంగా పలకరించి, ఎందుకు వచ్చావు అని అడిగింది. నీ అందం చూసేసరికి ఎందుకు వచ్చానో మర్చిపోయి నీ మీద మోహంలో చిక్కుకున్నాను. నీ కౌగిలి ప్రసాదంగా నా ప్రాణం నిలుపు, కాదన్నావో నా ఉసురు పోసుకుంటావు అంటూ పలు విధాల ప్రాధేయపడ్డాడు. చాలా వివేకం గల మదనసేన తన కోసం ప్రాణాలు కోల్పోనున్న ఆ కాముకుని దైనత్యానికి జాలిపడింది. భర్త నిశ్చయించబడిపోయాడు కనుక తను అతనికి విరుద్ధమైన పని చెయ్యదు. అందుచేత, ఓ కాముకుడా, నా తల్లిదండ్రులింతకు మునిపే నన్నొకనికిచ్చి వివాహం చేస్తామని మాట ఇచ్చేశారు. పతి కాబోయేవానికి ద్రోహం చెయ్యలేను. అయినా నీకొకటి చెబుతాను విను. వివాహమై నేను నా పతితో శయ్యమందిరానికి వెళ్ళిన తొలిదినమే నా భర్త అనుమతి తీసుకుని నీ దగ్గరకు వస్తాను. మొదట నువ్వు నాతో కూడక నే భర్తతో కలుస్తాను. ఇలాంటి పనికి మగాడు సమ్మతిస్తాడా? అడిగాడతను. అతన్ని ఒప్పించడం నా పని. నా మాటలు నమ్మి అంతవరకు చిత్తాన్ని చిక్కగట్టుకుని ఉండు అని అతనికి నమ్మకం కలిగేలా ప్రమాణాలు చేసింది. గుణవర్ధనుడికి చేసేదేమీ కనిపించక ఆమె మాటలను అంగీకరించి ఇంటికి పోయి మదనసేన మనుమెప్పుడు జరుగుతుందా అని ఎదురు చూడసాగాడు. కొద్ది రోజులలోనే ఆమె వివాహం జరిగింది. భర్తతో శయనగృహానికి వెళ్ళగానే ఆమె తటాలున అతనికి దూరంగా నిలిచింది. భర్త ఆశ్చర్యంగా చూస్తుంటే, ప్రాణేశ్వర, ఒక విషయం విన్నపించుకుంటున్నాను, వినండి. నా వివాహానికి ముందు నా అన్న స్నేహితుడొకడు నన్ను కామించి కలయ కోరాడు అంటూ జరిగిందంతా చెప్పి తనతనికి వాగ్దానం చేసిన సంగతి కూడా చెప్పింది. ఇప్పుడు మాట తప్పడం న్యాయం కాదు. మాట ప్రకారం జరిగించి మీ వద్దకు వస్తాను. దయచేసి అనుజ్ఞనివ్వండి అని ప్రార్థించింది నిర్భయంగా. ధనదత్తుడు మొదట ఒక్క క్షణం నిర్ఘాంతపోయి తరువాత బాగా ఆలోచించాడు. ఈమె నిష్కలమైన చిత్తం కలది, సత్యానికి ధర్మానికి కట్టుబడేది కనుక నేను కాదంటే పాపమే అని, మంచిది, నువ్వు అలా ప్రమాణం చేసి ఉంటే నీ ఇష్ట ప్రకారమే చెయ్యి, నీ మీద నాకేమీ కోపం లేదు, వేగంగా వెళ్ళిరా అన్నాడు. ఆమె పడకింటికి వచ్చిన అలంకరణతోనే వీధిలోకి నడిచింది. ఆ సమయంలో ఒక దొంగ చీకటిలో తిరుగుతున్న ఆమెను అలంకరణని చూసి ఆశ్చర్యపోయాడు. తనకి రెండు లాభాలనుకుంటూ ఆమెను అడ్డగించాడు. నేను దొంగని, నీ నగలిచ్చేసి నాతో కలవకపోతే నిన్ను వదలను అన్నాడు. ఆభరణాలు తీసుకుని వదిలే అని చాలా వేడుకున్నా వాడంగీకరింపక ఆమెను పట్టుకోబోయాడు. అప్పుడామె శాంతంగా తను వెళ్తున్న పని, తన నిశ్చయము, తన భర్త అనుమతించటము చెప్పి మొదట వాగ్దానం చేసిన ప్రకారం ఆ పురుషుణ్ణి కలవకుండా ఇతరులని కలవటం ధర్మం కాదు. ఈ న్యాయం తెలిసే నా భర్త నన్ను ముట్టకుండా వెళ్ళమన్నాడు. నువ్వు కూడా నన్ను కనుకరించి అలాగే నన్ను విడిచిపెట్టి ఇక్కడే కాచుకుని ఉండు. నేను వేగంగా పోయి గుణవర్ధనుడికి కోరిక తీర్చి నీ వద్దకు వస్తాను. అప్పుడు నీ ఇష్టం తీర్చి నగలిచ్చిపోతాను అని బతిమాలి వాడికి నమ్మకం కలిగేలా ప్రమాణాలు చేసింది.
అప్పుడు వాడు, సరే, నీ విషయము సత్యపాలన తెలియవుగాని వేగంగా పోయిరా అని ఆమెను వదిలాడు. ఆమె గుణవర్ధనుని వద్దకు పోయి, ఆనాడు తోటలో నన్ను కలవగోరినప్పుడు చెప్పిన ప్రకారం వచ్చాను. ఇంతవరకు నా భర్త కూడా నన్ను ముట్టలేదు. నాతో కలిసి నీ కోరిక తీర్చుకుని పంపేయ్ అంది. అతడామె నిశ్చయానికి సత్యానికి పతి కూడా అంగీకరించినందుకు ఎంతో ఆశ్చర్యపడి ఆమెకు చేరువలో నిలబడటానికి కూడా భయపడి నమస్కరించి, ఓ పతివ్రతారత్నమా, బుద్ధిహీనుడనై నిన్ను కోరాను. ఆ పాపమే చాలు. నువ్వు నా తల్లి వంటిదానివి. నన్ను మన్నించి నీ పతి వద్దకు వెళ్ళు. అన్యుడైన ఏ పురుషుడు నిన్ను కోరినా ముట్టుకున్నా వాడు నాశనమవుతాడు. వెళ్ళు
అని పంపివేశాడు. అక్కడి నుంచి ఆమె చోరుడు వద్దకు వచ్చి, నీ ఇష్టం తీర్చుకుని సొమ్ములు తీసుకో. నా కోసం భర్త ఎదురు చూస్తూ ఉంటాడు. ఆలస్యం చెయ్యకు అని ప్రార్థించింది. వాడామె సత్యపాలనకి ఆశ్చర్యపోయి మహాపతివ్రతగా భావించి, అమ్మా, నువ్వు సాధ్వివి, పుణ్యశీలవి. నీ మహిమ తెలియక మూర్ఖుడినై అలా ప్రవర్తించాను. నీ దగ్గరకు కూడా రాలేను. నా తప్పు క్షమించి నీ ఇంటికి వెళ్ళి భర్తతో సుఖంగా ఉండు అని అక్కడుండక వెళ్ళిపోయాడు. ఆమె ఇంటికి వెళ్ళి నీ వాగ్దానం చెల్లించి వచ్చావా అని అడిగిన భర్తకి జరిగిందంతా చెప్పి, ప్రాణనాథ, భగవంతుడు నా పాతివ్రత్యానికి కొంచెమైనా భంగం కలగనీయకుండా సంరక్షించాడు. ఇంక నన్ను కూడి నీకు కావలసిన సుఖాలను అనుభవించు అంది.
ధనదత్తుడు తన భార్య సత్ప్రవర్తనకి పతివ్రతా మహిమకి మెచ్చి ఆమెతో సుఖంగా ఉండసాగాడు. రాజా, గుణవర్ధన ధనదత్త చోరులలో ఉత్తముడెవరో చెప్పు అన్నాడు బేతాళుడు. బేతాళ, ధనదత్త గుణవర్ధనుడు సహజంగానే బుద్ధిమంతులు. అందుచేత సందర్భాలను అనుసరించి మెలిగారు. అవేమీ ప్రత్యేకత కాదు. కానీ ఎప్పుడూ నిర్భయంగా పరులను హింసించి వారి సొమ్ముని అపహరించడమే వృత్తిగా కల దొంగకు మంచి బుద్ధి పుట్టడము, వాడు మదనసేనని ముట్టకుండా వదిలిపెట్టడము మెచ్చుకోదగిన విషయం. వాడే ఉత్తముడు అని చెప్పాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విప్పించుకుని రివ్వుని ఎగిరిపోయి మోదుగు చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.